ఓయ్ కాయిదాలు ఏరేటోడా అట్లే ఉన్నావు. అడే ఉడతలు పట్టాడు. మా ఊరి దగ్గర మామిడి తోటలు ఎక్కువ ఉన్నాయి. ఆ చేనులు లూటు పోతాయి కదా, అంటే మొత్తం కాయలు మొత్తం తెంపుకున్నాక ఆడాడ మిగులుతాయి కదా, దాంట్లో కోసం పోయినాం మేము. అంటే ఇది జస్ట్ మెమరీ కోసము రికార్డ్ చేస్తున్నాము, ఫ్యూచర్లో చూసుకుంటే బాగుంటుంది కదా అని. హాయ్ ఫ్రెండ్స్, మేము మామిడికాయలకు వచ్చినాం దొంగతనం పట్టపగలే.
దొంగతనం కాదు ఇది, దర్జాగా వచ్చినాం, దొంగతనం కాదు.
మా తోట కాదు, దర్జాగా వచ్చిందంట. ఈడ ఓనర్ కూడా ఎవరు లేడు. వీడు చెట్టు ఎక్కుతున్నాడు.
గజ దొంగ ఆడు, దొంగలకే దొంగ.
ఆల్రెడీ ఒక చెట్టుకు తెంపినాం, సగం సంచి దొరికినాయి. చెప్పి సగం సంచి దొరికినాయి, చెట్టు కింద కూడా పడ్డాయి.
పండ్లు పండ్లు చూపి
ఓ ఊపుతున్నాడు.
గట్టి ఊపాలమ్మా.
ఊపు ఊపు గట్టిగా ఊపు, ఎసరు లేదు. పొద్దుగాల మటన్ రా అంటే రాలేదు, మటన్ తినుంటే కొంచెం ఎసరు గట్టిగా ఉంటుండే.
గనులు కొడతాడు, గనుల వల్లనే వస్తుంది ఈ ప్రాబ్లం. మా వాడు గనులు బాగా కొడతాడు అయ్యా జర.
మంచిగా ఉన్నాయి, లావు లావున్నాయి దీనికి.
నేను చెప్పలే,
అవు లావుగున్నాయి.
నా మాట వినాలి కదా. ఆయన నెత్తిలో వాటిలో చచ్చిపోతాం రా. కాకా కాకా చాలు
తెలుసురా.
బస నిండింది.
Mango mango maximum every season attend చేసుకుంటున్నాం ఇట్లా కొనకుండా.
ఈసారి కొంచెం లేట్ అయింది
ఎవ్రీ సీజన్ అటెండ్ చేసుకుంటున్నాం కొనకుండా.
కాకా. చాలరా.
లాస్ట్ టైం చెప్పలేరు మేము. అది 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 మీరు నాకు చెప్పలేదు.
ఏ నేను చెప్పినా నీకు పలానా తాను ఉన్నాయి కాక కాయలు నేను పోయినా అని చెప్పలే.
పోయొచ్చా అని చెప్పినావా? ఇందాక చెప్పినావు.
ఏమేమి దిగుతావు?
తర్వాత నాకు
చాలు ఇంక మళ్ళీ ఆడ పట్టదు అందులో.
ఏయ్ అది నింపుదాము, నింపుకొని కావస్తే మళ్ళీ అందులో పెట్టుకొని పోదాం. మళ్ళీ వస్తావా? ఎక్కిన చెట్టుకు మళ్ళీ ఎక్కుతావా? మొత్తం కంప్లీట్ తెంపు.
వద్దామా? మళ్ళీ వద్దామా?
నువ్వు చెట్టుకు ఎక్కిన చెట్టుకు మళ్ళీ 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 ఏడా తెంపుతావు చెప్పు, మొత్తం తెంపు.
అరే మళ్ళీ వద్దామా కొద్దిసేపైనాక.
ఇటు సంచి తీసుకురా అంటానంటే గిద్ద గది చిన్న బస్తా 10 కిలోల గోధుమ పిండి బస్తా తీసుకొని వచ్చిండు.
నేను రెండు సంచులు తీసుకురారా అని చెప్పిన.
ఇప్పుడు సంచి తీసుకురా అంటే మేము ఎప్పుడెప్పుడు ఏవి మంత్ సంవత్సరాలు అయి 3-4 బస్తాలు తీసుకొని వస్తాము.
మా ఇంటికి వెళ్ళినాక సంచులు తీసుకొస్తా, ఓకేనా?
పండ్లు కావాలరా.
అందులే మిస్ అయింది. ఆగే జాబర్ రా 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 సతీ. నేను పడ్డది.
కానీ కచ్చికానే
చిన్నప్పుడు గిట్ల ఉంటే భలే దుంకేవాళ్ళం, ఇప్పుడు దుంకాలంటే భయం వేస్తుంది.
పండు అయితే తింటా.
పండు కాదు కాయ. ఒక్క కాయ లేదురా.
పనాన దానికి
ఏది అప్పుడు చూపించిందా?
ఏ కాదు, సూపర్ ఉంది బిడ్డ.
కాయనే అది, కాయ పండు కాదు,
కాయ అది.
ఓ పెద్ద పెద్ద
కాయ అది. అవో పక్క పక్క ఖర్చు ఉంది
సిట్టింగ్లు బాగానే అయ్యేటట్టున్నారు.
మొత్తం అదే అడ్డ.
మొత్తం అదే అట కాక మేము వచ్చినాం ఇప్పుడు.
ఆడు వచ్చింది కాబట్టి చూసి చెప్తున్నారు మనకు.
అది మళ్ళీ నాకే అనిపించాలి.
నువ్వే తెంపుకోవాలి, కొనాకు ఉండాలి అది, కొనాకు ఉండాలి, తెంపుకోనికి రాకుండా.
మనం స్టార్టింగ్ సెట్ అవుతున్న చూడు, దానికే రాల్పుకోపోవాలి ఇంకా పంటలా.
దానికి
ఏ అవునరా, ఏ ఇది నాకు బే
నీకే అంజరు కొడతా చూడ, నాకెంత ఉందో గురి.
కొట్టు,
అబ్బా
నీకు కూడా కొంచెమే ఉంది కదా
అట్లా కొడతా ఏమని ఇక్కడ నేను కొడతా. ఇక్కడ తీసుకోరా, ఇక్కడ నేను కొడితే ఇక్కడ తీసుకో.
బా. అది రాలేదు, కొట్టింది అది, ఉరుకుతున్నాడు అందుకోలికే.
చూడరా, సెకండ్ టైంలోనే
ఏదిరా
ఇగో రాలింది,
కొట్టినారా
ఏది
ఇగో మీరు చేతిలో చిన్నగా ఉంది.
చేతుల. మంచిగా టేస్ట్ ఉన్నాయరా.
గోవాల
అవును చిన్నగా ఉన్నాయి సరే కానీ టేస్ట్ బాగున్నాయి.
గోవాల చేప పిల్లలతో కొట్లాడారు గుర్తుందా మీకు? అట్నే మామిడికాయలతో కొట్లాడదాం.
కొట్టాడమా ఏ మామిడికాయలు వేసుకొని కొట్టుకోవటమా? ఈ పక్క ముసలి కాల్ చేస్తుంటారు రా, బయ్య బయ్య ఉరుకుతూనే ఉన్నారు రా.
అవునరా,
మరేం కిలోకి 50 రూపాయలు అమ్మినా కానీ మస్తు లాభమే. ఏడుందిరా బండి? మనం ఏడా చూసినాం ఫస్ట్?
అవునరా బండి
మనం ఫస్ట్ చూసినాం ఏడా?
అక్కడ
ఎండ బాగా కొడుతుంది కదా. సాయంత్రం పూట వచ్చేది.
మామిడికాయలు ఫోటో తీసి పెట్టాలరా.
ఎవరికి ఆడి ఆయనకి తెలియదా మనం వచ్చేది?
పక్కన పండాకాయరా.
ఏడా ఈ చెట్టుకా ఆ చెట్టుకా?
ఆ చెట్టు మొన్న కట్టి చూడు బాగానే ఉంది ఇది కూడా.
గదిరా.
కాయ అది.
ఏదిరా?
గది కాక.
కాయనే. ఇది చూపి ఒకసారి, అది చూపిరు ఒకసారి. కొట్టాలరా సతీ ఎలా అది కాయైనా సరే పండు అయినా సరే అని అది వామకే టేస్ట్ బాగుంటుంది. సరే ఆ మండకు లేదురా, అది ఇతల మండకు ఉంది.
కాక గీమంటారా?
ఏ ఇంకోటి ఉందిరా పండు. ఏ ఆకురా అది.
ఏ కాదు.
ఇగో ఈ మండూపు ఒకటి పడ్డది ఈ మండూపు, ఈ మండూపు ఈ మండకు ఉంది.
ఏ పడ్డాను ఒకటి.
కాక.
అరే పడ్డదిరా పండు, ఎప్పుడు చూసినా.
ఏ అది ఇప్పుడు పడింది కాదు. అరే గీ మండూపురా పండు పడుతుంది.
కాదు పట్టుకోబడి కాదు పట్టుకో
చేతున్న తింటే కదా అబ్బాయి, నువ్వు మళ్ళీ పండుగ చేస్తావు.
ఊపు
అన్నా.
ఏవాడరు అది? కాయ కాయ.
కిందికి ఎక్కడ ఆడ తీసుకుంటాడు. నీకు నాకు వద్దు.
అవి కాయలు బే, పండ్లు కావు, కాయలు అవి.
పండురా తెంపింది నాదిరా. అదే నాది, అది ఇచ్చేసాయి.
ఏ మరి నాకు బే, మీ ఇద్దరు రెండు తింటే ఒకటి.
అన్నా సాగర్.
అవి కాయలు అవి సగం సగం పోయినాయి. మా పండ్లు అనేసరికి దొంగలు ఎక్కినట్టు ఎక్కుతున్నారే.
చెప్పుల సార్ నాది.
అరే కాకా చూడరా ఇంకోటి ఉంది.
చూస్తున్నా.
ఉబ్బే జాపట్
చాలా అగవైపోతావు.
ఆ మంట అట్లే ఇది ఇరిగి పడాలి.
కాకా చాలరా ఇక బస్సు అది.
ఏయ్, ఏం పడ్డది నింత?
అట్టే అయితే బాగుండు ఇది బాగానే కొమ్మకు బాగానే ఉండే కానీ.
ఏజ్లో ఎవ్వరు రాకుండా చూడరా మామిడికాయలకు.
ఎవ్వరు రాడు ఇట్లా మాలాగా. మరి కొనుక్కొని తినడం కన్నా ఇది బెటర్ కదా సార్. పోటరేస్తారా కొడుకులు? మళ్ళీ
దొంగ.
ఏమో.